ఓ రాజు ఒకరోజు ఒక రాజుగారికి పెద్ద ధనవంతుడు. ధనవంతుడైతే ఆయనకి ఎందుకు వచ్చిందో ఒక ఆలోచన వచ్చింది. మరి ఇంత డబ్బు ఉంది, నేనేం చేయాలి అనుకొని ఒక దండోరా వేపిస్తాడు రాజు. అంటే ఫలానా ఆయన కింద ఉంటారుగా గుమస్తాలు లాంటి వాళ్ళు, దండోరా వేస్తారు, డబ్బు కొట్టేవాళ్ళు. వాళ్ళకి చెబుతాడు. ఏమని చెబుతాడంటే, చాలామంది అప్పులు తీసుకుంటారు ఆయన కాడ, ఏదో ఆ రాజు దగ్గర అప్పులు ఉండేవాళ్ళకి, పెళ్ళిళ్ళు ఉండేవాళ్ళకి. పెద్ద ధనవంతుడు రాజు, వడ్డీలకి డబ్బులు అడిగిన వాళ్ళకి అడిగిన వాళ్ళకి ఇచ్చి ఒకరోజు ఏమైంది, ఆయన కొనుక్కొని ఆలోచించి, ఇంతమందికి నేను అప్పు ఇచ్చాను కదా, తగిన కాలం ముందు ఎవరు వస్తారని ఆలోచిస్తాడు. తెల్లారి వేయించాడుగా, ఫలానా రోజు నాలుగు రోజుల్లో మీ కాడ రాజు కాడ అప్పు అయితే ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ వచ్చి మీ మీ కాడ ఉన్న రాజు కాడ ఉన్న పత్రాలు తీసుకొని చూసుకొని వచ్చి, అప్పు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ వచ్చి రాజుగారిని కలవండి ఫలానా రోజు పన్నెండింటికి నైటు పన్నెండు పన్నెండు గంటల లోపు రావాలి రాజుగారి కాడికి. అందరూ చాలా మంది ఉంటారు. చాలా మంది ఊరు అందరూ అప్పులు తీసుకుంటారుగా. తీసుకున్న వాళ్ళు కొంతమంది కొంతమంది ఏమనుకుంటారంటే ఎక్కువ అప్పు తీసుకున్న వాళ్ళు ఎక్కువ అప్పు తీసుకున్న వాళ్ళు అంట అంటారు, అరే నేను తీసుకునే సంవత్సరాలు అయిందిరా, ఏంది అన్ని సంవత్సరాల అప్పు వరకు తీసేస్తాడా అని అంటాడు. కొంతమంది అంటారు, ఏమో రాజుగారు తలుచుకుంటే దెబ్బలు కొరవా అని ఒకళ్ళు అంటారు. అంటే ఏమరు మనం ఇంకొకళ్ళు అంటారు, ఏమరు మనం పిలిచి కొట్టడానికేమో, ఇన్ని సంవత్సరాలు డబ్బులు అయింది ఏంటిరా అని అనటానికేమో అని అంటాడు. సరే తర్జన భర్జన వాళ్ళలోనే పడుతూ ఉంటారు కానీ ఒక్కళ్ళు పోరు. వాళ్ళ మూడు రోజులు వచ్చింది, మూడు మూడు రోజులు వచ్చింది. వచ్చి ఆ టయానికి వస్తారు. ఆ టయానికి వచ్చి గేట్ ముందు అంటే పన్నెండు గంటల లోపే రావాలి లోపలికి, తర్వాత రాకూడదు. రాకూడదు అయితే వీళ్ళందరూ వచ్చి ఆ గేట్ ముందు నిలబడతారు. లోపల పోవడానికి ఎవరు ధైర్యం చాలదు. టయానికైతే వచ్చారు, ఏది పన్నెండు గంటల లోపే వచ్చారు, రైతులు పన్నెండు లోపు వచ్చారు. కానీ లోపల పోవటానికి ఒక్కరికి ధైర్యం చాలదు. ఎందుకు? తీసుకెళ్ళి కొడతారేమో అని. కానీ ఈలోపు ఇద్దరు ముసలోళ్ళు పెద్దోళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి వాళ్ళందరూ నిలబడితే, అయ్యా అయ్యా ఏది మీ బాకీలను రద్దు చేశారా అంట అడుగుతారు. ఏంది రద్దు చేసేది, లోపల పోతే వరకు ఉందా, ఆయనకు పిలిచి కట్టేసి కొట్టడానికేమో అని అనుకుంటారు. పోతే మేము ఊరు పోలేదు, పోతే నువ్వు పో, మీరు పోండి అంటారు. సరే నేను పోతానయ్యా, ఏమైతే ఏమైంది అని అని వాళ్ళిద్దరు వెళ్తారు. వాళ్ళిద్దరు వెళ్తే వాళ్ళిద్దరిని అంటారు, ఏందయ్యా లోపలికి వెళ్ళినాక రాజుగారి మీద వందనాలు నమస్కారం చేస్తారు. వెళ్ళినాక ఏమంటారంటే, ఏంది ఏం పేరు నీ పేరు అంటే, పలానా పేరు అయ్యా. నువ్వు ఎంత ఇయ్యాలయ్యా నాకు అని అంటారు. అవునండి ఇయ్యాలండి. అవును నువ్వు ఎంత ఇయ్యాలనుకున్నాను, ఇంత ఇయ్యాలి, ఊరికి ఎట్టిస్తాను అనుకున్నావు అని. అదేముందయ్యా, రాజు తలుచుకుంటే దెబ్బలు కొరవా, నీ చిత్తం నీ ఇష్టం ఏదైతే అది ఉంది, మరి డబ్బులు తెచ్చావంటే ఏం తెచ్చి నాకు కాడ లేవు అని అంటాడు. సరే నా కాడ డబ్బులు లేవు, పలానా పేరు ఉంటే తీసుకురా తీసుకో ఆయన తీయాలి. సరే ఆ పత్రం ఇచ్చి చింపి పక్కనేసి వాళ్ళ కొద్దిగా ధనం ఇస్తాడు. ధనం ఇచ్చి కొంత ధనం ఇదేందంటే ఉంచుకోపో అని అంటాడు. వీళ్ళు పోపోతుంటే ఆగు, పన్నెండు గంటల తర్వాత లోప బయటికి వెళ్ళి అంటాడు. బయటికి వెళ్ళంటే వెళ్ళడు, కూర్చుంటాడు. పన్నెండు గంటలతో కొట్టిన తర్వాత వీళ్ళు బయటికి వెళ్తారు. బయటికి వెళ్తే అంటారు వీళ్ళు అంతకుముందు వాళ్ళు అంటారు, ఏంది ఎంతసేపు ఉంటారు రాలేదు బయటికి, వాళ్ళు పోయిన వాళ్ళు అంటారు. ఏందిరా వచ్చేది, వాళ్ళిద్దరిని కొట్టుంటారు లోపల, డబ్బులు ఊరకొత్తి అని అంటారు. ఇక తర్వాత వాళ్ళు బయటకు వచ్చినాక అంటారు, ఏంది ఇచ్చారు డబ్బులు, డబ్బులు ఇచ్చారా అంటాడు. ఇచ్చారు, ఆయన రాజుగారు తలుచుకుంటే తక్కువ దెబ్బలు కొరవ అన్నట్టు ఆయన దయదలిచి ఇచ్చాడు అంటాడు. అప్పుడు ఏరా ఏ చూపెట్టి ఇదిగో ఇదిగో మా పత్రాలతో పాటు ఇదిగో మాకు డబ్బు కూడా ఇచ్చారని చూపెడతాడు. అప్పుడు వీళ్ళు తలుపు వీళ్ళు బయటకు వచ్చే తలుపులు వేసారు. ఏది చెప్పాడు అప్పుడే ప్రకటన, పన్నెండు గంటల లోపే రావాలి, తర్వాత రావడానికి కుదరదు. ఇక అంత వాళ్ళు వెళ్ళినాక బయటకు వీళ్ళందరూ వచ్చి తలుపులు బయట ఉన్న వాళ్ళు తలుపులు కొడుతున్నారు. రాజుగారు రాజుగారు తలుపు తీయండి, తలుపు తలుపు కొడుతున్నారు. ఏంది అబ్బాయి తలుపు కొడుతున్నారు అని అంటారు. అయ్యా మీరు ప్రకటన చేశారు కదా, మీరు వీళ్ళు ఇయ్యాలి కదా అని అంటే, నేను పన్నెండు పన్ పన్నెండు గంటల లోపు రమ్మన్నాను మిమ్మల్ని, మీరు రాలా, ఎందుకు రాలేదు అంటే నేను ధనవా ధనవంతుడని మీకు తెలుసు, కానీ మీరు రావటానికి నా కాడికి ధైర్యం చేయలే, కానీ మీరు నమ్మలేదు కాబట్టి వడ్డీతో సహా నా డబ్బులని తెచ్చాను అంటారు. ఇప్పుడు ఏమైంది, అదే నమ్మటం వల్ల వాళ్ళిద్దరు నమ్మారు. నమ్మి ఆ మోసం ఆయన వాళ్ళు ఏదైతే అది అయింది, నువ్వు సహాయం చేస్తావు, సహాయం చేయకపోతే నువ్వు డబ్బులు మాకు వాళ్ళు అని వాళ్ళు అట్టయినా రాలా. అసలు ఏదైతే అది అయింది, అదే సంపర్గా ఏదో ఒకటి చూద్దాం అనుకోలే. కానీ కొన్ని కొన్నిసార్లు మనం కూడా ఏసై పిలుస్తూ ఉంటే పోము.
అరే నేను నీకు డబ్బులు ఇస్తాను రా, నీకు అన్ని మార్గాలు నేను చూపెడతాను రారా అంటే మనం పోము. బయట ఉన్న వాళ్ళ లెక్క మనం ఉంటాం కొన్ని కొన్నిసార్లు. ఏది యువతలో యువతలు ఆశీర్వాదం పొందుకున్నాక అప్పుడు పోయి తలుపు కొడతా ఉంటాం. అప్పుడు మూయ తలుపులు మూయబడతాయి. నువ్వు కూడా ఆలోచించు. సమయం ఉన్నప్పుడు ఆయన పాదాల చెంతకెళ్ళి, అదే నీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు నువ్వు పోతావుగా. అదే ఆరోగ్యం ఉన్న చెప్పు నాయన దేవుని సన్నిధికి పోవటానికి పోవటానికి ఏమైంది ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఇన్నాళ్ళు నువ్వు నీ ఇంతవరకు నువ్వు బతుకున్నావంటే దేవుని కృప, దేవుని దయ. ఒకసారి ఆలోచించు. ఇంతవరకు కాచి కాపాడినవాడు ఆయన. నువ్వు ఎవరి మీద ఆశపడతాడు? ఆయన చేస్తాడు. ఆ మన ఒక మనుషుల కంటే యేసయ్య నమ్మదగినవాడు. కొన్ని కొన్నిసార్లు మనం అడగకపోయినా చేశాడు. కానీ మనం ఆయన పక్కన పెట్టి ఏరే వాళ్ళని ఏరే వాళ్ళని అడుగుతూ ఉంటాం. ఒక్కటి గుర్తుపెట్టుకో సహోదరు సహోదరి, ఆయన నిన్ను గురించి చింతిస్తున్నాడు. నీ చింత యావత్తు ఆయన మీదే. భరోసా కలిగి ఉండు. ఆయన మీదే కాదు, ఆయన మీద భారం ఉంచు. నిన్ను ఎవరు ఆదరించరు, ఎవరు నీకు సహాయం చేయరు కూడా. ఆయన ఒక్కడే నమ్మదగిన, ఆయన ఒక్కడే సహాయం చేయగలడు. వందనాలు.